telugu మిత్రులకు స్వాగతం. ఈరోజు మనం మార్కెట్లను గమనించినట్లయితే కంటిన్యూస్గా nifty కావచ్చు, bank nifty కావచ్చు, మిగిలినటువంటి అన్ని సెక్టార్స్ కూడా కంటిన్యూస్గా సెల్ ఆఫ్ అనేది కనిపించింది. కంటిన్యూస్గా మనకి డౌన్ ట్రెండ్ వెళ్ళడం జరిగింది. అలాగే కొన్ని కంపెనీస్లో వచ్చేటువంటి రిజల్ట్స్ ప్రభావం కావచ్చు, అన్నింటిలో కూడా నెగిటివ్ రిజల్ట్స్ రావడము, నెగిటివ్ అంటే కొంతవరకు ఎక్స్పెక్టేషన్స్, market ఎక్స్పెక్టేషన్స్కు తగ్గట్టుగా రిజల్ట్స్ లేకపోవడము, అలాగే ఓవర్ వాల్యూడ్ అయినటువంటి స్టాక్స్ చాలా వరకు ఫాలో అయ్యాయి. ఈవెన్ మనం Britannia కావచ్చు, AsianPaints కావచ్చు, ఇలాంటి మంచి మంచి స్టాక్స్ కూడా మనం గమనించాం. అలాగే ఈ రోజు ఉన్నటువంటి కొంత న్యూస్ని అయితే మనం చూద్దాం. అలాగే bank nifty ఇండెక్స్ కూడా మనం గమనించినట్లయితే bank nifty కూడా మనకి కంటిన్యూస్గా డ్రాప్ అనేది చూసాం. అలా ఆల్రెడీ లాస్ట్ ఒక 2 వీక్స్ సెషన్స్లో గమనించినట్లయితే bank nifty మనకి చాలా స్ట్రాంగ్ అయితే ఉన్నది. అయితే కరెంట్ అయితే కొంత వీక్ ట్రెండ్ అనేది కనిపిస్తుంది. అయితే మనం కొంచెం వెయిట్ చేయాలి, ఈవెన్ డిప్స్లో బై చేయడానికి అయితే సజెస్టబుల్. అయితే అలా కాకుండా బల్క్లో ఎవరైనా సరే తీసుకోవాలంటే ఖచ్చితంగా మీరు వెయిట్ చేయాల్సినటువంటి అవసరం అయితే కనిపిస్తుంది. అలాగే ఎల్ఐసి గురించి మనకు ఒక అప్డేట్ అయితే ఉంది. ఎల్ఐసి నుంచి ఎల్ఐసి వాళ్ళు ఆల్మోస్ట్ 103 కంపెనీస్లో వాళ్ళ స్టేక్ని డిక్రీజ్ చేశారు, ప్రాఫిట్స్ని బుక్ చేశారన్నట్లుగా మనకి ఇక్కడ న్యూస్ అయితే ఉంది. సో దీన్ని మనం ఖచ్చితంగా కన్సిడరేషన్లకి అయితే తీసుకోవాలి. అయితే ఎవరైతే డిప్స్లో బై చేసి హోల్డ్ చేసుకుంటారో సో అలాంటి వాళ్ళకి ప్రాబ్లం అయితే లేదు. ఫర్దర్ కూడా ఇన్ కేసు వచ్చేసి డ్రాప్ అయితే డౌన్ అయితే ఖచ్చితంగా మనం మంచి వాల్యూడ్ స్టాక్స్ని యాడ్ చేసుకున్నట్లయితే ఫర్దర్ మంచి వాల్యూ వచ్చేదానికి కూడా అవకాశం అయితే ఉంటుంది. సో తప్పకుండా వీళ్ళ లిస్ట్ అయితే మనకి ఇక్కడ లేదు, జస్ట్ ఒక 4-5 కంపెనీస్ అయితే ఇక్కడ మెన్షన్ చేశారు. సో ఫర్దర్ ఏదైనా సరే కంపెనీస్ ఏదైనా లిస్ట్ వచ్చినట్లయితే ఖచ్చితంగా మీకు వీడియో డిస్క్రిప్షన్లో నేను అటాచ్మెంట్ అయితే చేస్తాను. సో ఆ లిస్ట్లో మనం ఇన్వెస్ట్ చేసినటువంటి కంపెనీస్ ఏమైనా ఉన్నాయా ఇది కూడా చూద్దాం. ఎందుకంటే చాలా పెద్ద మొత్తంలో ఇన్వెస్ట్ చేసేటువంటి one of the domestic investor LIC అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఖచ్చితంగా మనం దీన్ని కూడా కన్సిడరేషన్లకి అయితే తీసుకోవాలి. ఇక NYKAA చూసినట్లయితే Q2 profits అయితే ఆల్మోస్ట్ 72% జంప్ అయ్యని చెప్పేసి ఇక్కడ చెప్తున్నారు. అయితే market ఎక్స్పెక్టేషన్స్కి తగ్గట్టుగా వీళ్ళ ఎస్టిమేషన్స్ తగ్గట్టుగా వీళ్ళ నెంబర్స్ అయితే లేవు. దాంతో stock ప్రైస్లో కొంత డిప్ అయితే కనిపిస్తుంది. అలాగే Hyundaiలో కూడా మనకి ప్రాఫిట్స్ అయితే 16% డౌన్ అయినట్లుగా చూపిస్తుంది. ఈవెన్ వేరే కంపెనీస్ కూడా గమనించినట్లయితే AsianPaints లో ఆల్రెడీ 2 days back వీటి రిజల్ట్స్ అయితే అనౌన్స్ చేశారు. సో కంటిన్యూస్గా డ్రాప్ అయితే కనిపిస్తుంది. అలాగే నెక్స్ట్ ఈవెన్ నేనైతే నా వాచ్ లిస్ట్ నుంచి కూడా AsianPaints అయితే ప్రజెంట్ అయితే తీసేస్తున్నాను. సో ఫర్దర్ దీని మీద ఎలాంటి investigation, even 2 years down the line చూసినట్లయితే 2 years back నేను ఆల్రెడీ దీన్ని కన్సిడరేషన్ తీసుకుని దీంట్లో investement కూడా చేయడం జరిగింది. అయితే కరెంట్ అయితే దీన్ని అయితే నేను లిస్ట్లోంచి తీస్తున్నాను. ఫర్దర్ దీన్ని ఇన్ కేసు వచ్చేసి నేను ఏదైనా సరే దీని మీద డెసిషన్ తీసుకోవాలంటే 200 EMIని ఖచ్చితంగా నేను చూస్తాను, 200 days యావరేజ్ని చూసి. సో దానికన్నా అబోవ్ ఉన్నట్లయితే, ఎందుకంటే కొన్ని లెవెల్స్ని ఇది బ్రేక్ అవడం జరిగింది. కరెంట్ దీన్ని కన్సిడరేషన్ లేకైతే తీసుకోను. అయితే 52 weeks range మనం గమనించినట్లయితే 34,000 3,400 మనకి హైయెస్ట్ వాల్యూ, అలాగే 2,470 లోయెస్ట్ వాల్యూ. అంటే ఆల్మోస్ట్ వచ్చేసి ఈ రోజు మనం లోయెస్ట్ వాల్యూలో ఉన్నామని చెప్పుకోవచ్చు. ఈ రోజు లోయెస్ట్ వాల్యూని టచ్ అయింది కూడా. సో intraday లో లోయెస్ట్ వాల్యూ చూసినట్లయితే 2470.
అలాగే 52 వీక్స్ లోయెస్ట్ వాల్యూ కూడా 2470. అంటే ఇది ఆల్మోస్ట్ వచ్చేసి ఈ లోయెస్ట్ వాల్యూస్ ఎప్పుడైతే సింక్ అవుతాయో, so current day lowest value plus 52 weeks lowest value sync అవుతాయో ఇది మనకి డౌన్ ట్రెండ్కి సంకేతం అని కూడా చెప్పుకోవచ్చు. స్టాక్లో డౌన్ ట్రెండ్కి సంకేతం అని చెప్పుకోవచ్చు. ఇలాంటి స్టాక్స్ చాలా వరకు మనం అవాయిడ్ చేయడం బెస్ట్. ఎప్పుడైతే మనము 200 EMA అబోలో చూస్తామో అప్పుడు మాత్రమే తిరిగి ఎప్పుడైతే మనకు వచ్చేసి రివర్స్ అవుతుందో అప్పుడు మాత్రమే మనం ఎంటర్ కావాలి. కొంతమంది డౌన్ ట్రెండ్లో ఉంది, మంచి డిస్కౌంట్లో ఉందని చెప్పేసి బై చేస్తుంటారు, అది కరెక్ట్ మెథడ్ కాదు. సో జస్ట్ అబ్జర్వ్ చేస్తుండండి. ఫర్దర్ మనకి ఇంకా మంచి ప్రైస్లో కూడా ఈ stock దొరికేదానికి అయితే స్కోప్ అయితే ఉంటుంది. ఫర్దర్ మనం రిజల్ట్స్ కావచ్చు, ఇక పెట్రోల్ ప్రైసెస్ ఇవన్నీ కూడా వీటి మీద కూడా డిపెండ్ అయి ఉంటుంది AsianPaints కి. సో మనం ఫర్దర్ దీన్ని అబ్జర్వ్ చేద్దాం. ఇన్ కేసు ఏదైనా సరే అప్డేట్స్ ఉంటే ఖచ్చితంగా మీకు ఇవ్వడం జరుగుతుంది. అలాగే Britannia చూసినట్లయితే Britannia కూడా మనకి కంటిన్యూస్గా డ్రాప్ కనిపిస్తుంది. ఇది ఒక మంచి stock అని చెప్పుకోవచ్చు. సో ఫర్దర్ దీన్ని కూడా మనం అబ్జర్వ్ చేద్దాం. అలాగే 52 వీక్స్ లోయెస్ట్ వాల్యూ మనం గమనించితే 4626గా ఉంది. అలాగే హైయెస్ట్ వాల్యూ గమనించితే 6469గా ఉంది. సో దీన్ని కూడా మనం అబ్జర్వ్ చేద్దాం. సో ఫర్దర్ ఇన్ కేస్ మంచి ప్రైస్లో వచ్చినట్లయితే దీన్ని ఖచ్చితంగా మనం డిప్స్లో కూడా తీసుకున్నానికి ఉంటుంది. అలాగే HDFC bank, so last time మనం డిస్కస్ చేసినప్పుడు ఏవైతే వాచ్ లిస్ట్లో పెట్టుకున్నటువంటి కొన్ని స్టాక్స్ ఉన్నాయో వాటిలో అయితే HDFC bank తీసుకోలేదు. అయితే one of the best bank. అలాగే బ్యాంకింగ్ సెక్టర్లో హైయెస్ట్ వెయిటేజ్ను కలిగినటువంటి bank ఏదైనా ఉందంటే HDFC bank అని చెప్పుకోవచ్చు. సో ప్రజెంట్ అయితే ఈరోజు మంచిగానే డ్రాప్ అయింది, stock ప్రైస్లో మంచి డ్రాప్ అయితే వచ్చింది. ఈవెన్ మనకి లాస్ట్ క్వార్టర్లో వచ్చినటువంటి రిజల్ట్స్ కూడా దీని మీద ఇంపాక్ట్ అయితే ఉంది. సో అప్పుడు కూడా ఈ ప్రైస్ అయితే బాగా డ్రాప్ అయిందని చెప్పుకోవచ్చు. సో కరెక్ట్ అయితే దీన్ని కూడా మనం అబ్జర్వేషన్లు చేయొచ్చు. ఇంకే వచ్చేసి ఫర్దర్ ఎవరైనా సరే యాడ్ చేసుకోవాలి వాచ్ లిస్ట్ డిప్స్లో బై చేసుకోవడానికి కూడా వాళ్ళు యాడ్ చేసుకోవచ్చు. అలాగే కమాడిటీస్ ప్రైస్ని ఒకసారి మనం గమనించండి. గోల్డ్ ప్రైస్ అయితే కంటిన్యూస్గా డౌన్ అవుతుంది. సో ఖచ్చితంగా ఎవరైతే గోల్డ్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటారో సో కొంత పోర్షన్ ఆఫ్ అమౌంట్ను ఇన్వెస్ట్ చేయడానికి ట్రై చేయొచ్చు. గోల్డ్లో కూడా గోల్డ్ బాండ్స్లో కావచ్చు. అయితే ఫిజికల్ గోల్డ్లో కొంతమంది ఇన్వెస్ట్ చేయడానికి ట్రై చేస్తుంటారు, అది వాళ్ళ ఇంట్రెస్ట్ మీద. అయితే ఫిజికల్ గోల్డ్లో ఇన్వెస్ట్ చేస్తే మనకి పెద్దగా రిటర్న్స్ వచ్చేదానికి కావచ్చు, లిక్విడేషన్ చేసుకునేటప్పుడు చాలా ఎక్కువ మొత్తంలో మనకు అమౌంట్ అనేది లాస్ అయ్యేదానికి కూడా స్కోప్ అనేది ఉంటుంది. అలాగే డాలర్ వాల్యూస్ కూడా మనం ఒకసారి మాట్లాడితే డాలర్ అయితే చాలా స్ట్రాంగ్ అవుతుంది. So even across the world మనకి ఉన్నటువంటి కరెన్సీస్ అన్నీ కూడా చాలా వరకు వీక్ అవుతుంది. సో అదేవిధంగా మనకి పాజిటివ్ అనే చెప్తున్నాను, లాస్ట్ వీడియోలో మీకు చెప్పడం జరిగింది. అలాగే జెఫ్రీస్ నుంచి మనకి 14 స్టాక్స్ వీళ్ళైతే సజెస్ట్ చేయడం జరిగింది. సో దీంట్లో మనం గమనించినట్లయితే మంచి మంచి స్టాక్సే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో వీటన్నిటిని కూడా ఒకసారి మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి.
ట్రంప్ గెలిచినప్పటి నుంచి కూడా బిట్ కాయిన్ ప్రైస్ అయితే ఓవర్గా రైజ్ అవుతున్నాయి. సో ఆల్మోస్ట్ 30% ప్రైస్ అయితే రైజ్ అయింది. బిట్ కాయిన్ కరెంట్ వాల్యూ అయితే ఆల్మోస్ట్ నియర్ టు $90,000గా ఉంది. సో $1 lakh కూడా వెళ్ళేదానికి అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. అయితే దీంట్లో ఇన్వెస్ట్ చేయడం అంత శ్రేయస్కరం కాదు, ఎప్పుడు కూడా సజెస్ట్ చేయట్లేదు. సో అలాగే ఇండియన్ గవర్నమెంట్ ఏదైతే ఉందో లాస్ట్ బడ్జెట్లో అనౌన్స్ చేసినటువంటి ట్యాక్సెస్ ప్రకారం మనం చూసినట్లయితే దీంట్లో మనము ఫ్లాట్ 30% ట్యాక్సెస్ను పే చేయాలి, ప్లస్ ఇక్కడ వచ్చేసి 1% టీడీఎస్ను పే చేయాల్సి ఉంటుంది అనమాట, irrespective of your losses or any other thing. And also మనకి స్టాక్స్లో కావచ్చు, లేకుండా ఉంటే మ్యూచువల్ ఫండ్స్లో కావచ్చు, ఎఫ్ఎన్ఓలో కావచ్చు, ఎక్కడైనా సరే మీకు లాసెస్ వచ్చినా కూడా దీంతో మీరు సెట్ ఆఫ్ చేయలేరు, లాసెస్ని ఎక్కడ కూడా సెట్ ఆఫ్ చేయలేము. సో ఈ ప్రైస్ అనేది ఎందుకు పెరుగుతున్నాయి, ఈ మొత్తం అన్ని కూడా బిట్ కాయిన్ కావచ్చు, క్రిప్టో కరెన్సీస్ అన్ని కూడా ఎందుకు పెరుగుతున్నాయి అంటే, ఒకటి ఎలన్ మస్క్ ప్లస్ ట్రంప్ ఉన్నటువంటి ఆ రిలేషన్ కావచ్చు, లేకుంటే ఆ బాండింగ్ కావచ్చు, ఎలక్షన్ టైంలో వాళ్ళు క్యాంపెయిన్ చేయడము ప్లస్ ట్రంప్కి సపోర్ట్ చేయడము. అలాగే మనం గమనించినట్టయితే ఎలన్ మస్క్ సంబంధించినటువంటి టెస్లా షేర్లు కావచ్చు, ఇవన్నీ కూడా చాలా ఓవర్గా పెరుగుతున్నాయి. సో ఫర్దర్ మనం చూద్దాం ఏ విధంగా market అనేది డిసైడ్ చేస్తుంది వీటి ప్రైసెస్ అన్నది.
Thank you for watching this video. డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి లింక్ ద్వారా Demat and trading account open చేసుకోవచ్చు. అలాగే డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి లింక్ ద్వారా Telegram గ్రూప్లో జాయిన్ అయ్యేదానికి ట్రై చేయండి. ఖచ్చితంగా అక్కడ కొన్ని అప్డేట్స్ అయితే మీకు పోస్ట్ చేస్తుంటాను. Thank you so much. Have a good day.